సార్, ఇప్పుడు ఈ డాక్టర్స్ అందరూ మనకు సాయం చేయడానికి వచ్చిన డాక్టర్స్ అందరూ కూడా ఫెలిసిటేషన్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు పేరు పేరున డాక్టర్ గారిని పిలుస్తాను, వాళ్ళందరూ డయాస్ మీ దగ్గరికి రావాల్సిన కోరుతున్నాను. ఫస్ట్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, అర్జున్ గారు రండి.
रंग यहाँ की बोली में रंगोली सात रंग धानी मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला।
Thank you Rammohan Reddy sir. తర్వాత thank you Rammohan Reddy sir. తర్వాత శ్రీ నెహ్రూ డాక్టర్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత రూప్లాల్ డాక్టర్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత డాక్టర్ సతీష్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత డాక్టర్ కుమారస్వామి గారిని రావాల్సిందిగా కోరుచున్నాం.
తర్వాత డాక్టర్ ఇంద్రసేనారెడ్డి డాక్టర్ గారిని రావాల్సిన కోరుచున్నాం.
లో చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేస్తే పుట్టిన పిల్లల నుంచి ఎస్ఎన్సియు అని ఇతరత్ర వైద్య పరికరాలన్నీ సర్ప్లస్ గా ఉన్నాయి. ప్లస్ ఈ రోజు మీకు ఎలాంటి అసౌకర్యం లేకుండా పిల్లలకు సరిపడ మందులు తీసుకొచ్చాం. మీరు తప్పక వినియోగించుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే తప్పక మా సేవలు మీకు పూర్తి స్థాయిలో ఇచ్చేస్తాం. ఇంకా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఒక నెల వరకు ఈ చిట్టి తీసుకొస్తే ఎవ్వరూ ఫీజు తీసుకోరు. మీకు IMA మహబూబాద్ తరపున తప్పక ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అండ్ మరియు పిల్లల ఈ సీజన్లో ముఖ్యంగా వర్షాకాలంలో చలికాలంలో వచ్చే జబ్బుల బారిన పడకుండా పూర్తి స్థాయిలో దోమల, మన ఎంపీటీసీ గారు చెప్పినట్టు దోమల నివారణ, ఇతర దోమల బారిన పడకుండా ఈ జబ్బులు ముఖ్యంగా మెదడువాపు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా లాంటి వైరస్ వల్ల వచ్చే జబ్బులు వస్తాయి. వీటి వల్ల అంత ప్రాణాంతకమేం కాదు. కాకుంటే పూర్తి స్థాయిలో పిహెచ్సిలో కానీ ఏరియా హాస్పిటల్లో వచ్చి మీరు వైద్యాన్ని తీసుకుంటే ఈ పెద్ద ప్రాణాంతకం కాదు. డెంగ్యూ అనేది చాలా పెద్ద జబ్బని అందరూ భయపడుతుంటారు. సర్ది అయినట్టు సర్ది ఏ విధంగా వైరస్తో వస్తుందో రైనో వైరస్తో, అదేవిధంగా డెంగ్యూ వైరస్తో కూడా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినంత మాత్రాన పెద్ద జబ్బేం కాదు. మహబూబాద్ ఏరియా హాస్పిటల్లో పూర్తి స్థాయిలో మీకు వైద్యాన్ని అందిస్తాం. తప్పక మా సర్వీసెస్ను మీరు వినియోగించుకోండి. ఈ రోజు వరకు బ్లడ్ షుగర్, ఈసీజీ మరియు ఇతరత్ర టెస్టులు చేయడానికి డిఎంఎన్హెచ్ఓ గారి తరఫున IMA మహబూబాద్
ఏమైంది మళ్ళీ కరెంట్ పోయిందా?
పూర్తి స్థాయిలో పరీక్షలు చేయడానికి కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ వచ్చారు. మా ప్రెసిడెంట్ చెప్పారు ఆల్రెడీ, ఫిజిషియన్స్, సర్జన్స్ అందరూ పెద్ద పెద్ద డాక్టర్లు మహబూబాద్ నుంచి వచ్చారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని మా సర్వీస్ను మీరు వినియోగించుకోవాల్సిందే మనవి. ఈ క్యాంప్ గురించి ఎస్పీ గారు గత 10-15 రోజుల నుంచి మాకు రోజు గుర్తు చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే శ్రీ కోటిరెడ్డి గారు, మేము వారు ఫస్ట్ ఛార్జీ తీసుకోగానే మేము ఒకసారి వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. వారు మమ్మల్ని కలిసిన వెంటనే, IMA కలిసిన వెంటనే మీరు మారుమూల ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తే బాగుంటుందని వారు చెప్పారు. అదేవిధంగా వారు ఎంతో బిజీ, మన ప్రతి పౌరుడికి భద్రత కల్పిస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ అదేవిధంగా సేవ చేయాలనే తపన సార్కు చాలా ఉంది. వారి నా అభినందనలు. అదేవిధంగా మేము ఇక్కడ చాలామంది దాదాపుగా 25 మంది డాక్టర్స్ వచ్చాము. దాంట్లో ఆర్థోపెడిక్స్ ఉన్నారు, డెంటిస్టులు ఉన్నారు, అదేవిధంగా పీడియాట్రిషియన్స్, గైనకాలజిస్ట్ చాలామంది వచ్చారు. మా సేవలు వినియోగించుకోండి. మందులు కూడా సర్ప్లస్ ఉన్నాయి. తర్వాత ఒకవేళ మీరు ఇక్కడ ఏమైనా జబ్బు పెద్దగా ఉంటే కూడా మీరు ఇదే చిట్టి పట్టుకొని మహబూబాబాద్కి వచ్చినట్టయితే మేము 1 మంత్ వరకు కూడా మీకు ఉచిత వైద్యం అందించడానికి రెడీగా ఉన్నాము. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని నా ప్రార్థన. నాకు ఈ అవకాశం ఇచ్చిన
మహబూబాబాద్ వారి ఆధ్వర్యంలో, మరి IMA డాక్టర్స్, ప్రైవేట్ నర్సింగ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మెగా హెల్త్ క్యాంపుని మారుమూల ట్రైబల్ గ్రామంలో నిర్వహించేటందుకు ముందుకొచ్చిన మన ఎస్పీ గారికి మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ధన్యవాదాలు. ఎస్పీ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని సార్, మేము ఇక్కడ ఉన్నటువంటి 5 ట్రైబల్ మండల్స్ ఉన్నాయి సార్. ఈ ట్రైబల్ 5 మండల్స్లో దాదాపు 120 గ్రామాలలో వైద్య శిబిరాలు కొన్ని సెలెక్టెడ్ గ్రామాల్లో పెట్టి IMA తరఫున, వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఎప్పుడైనా మీ వెంటనే ఉంటాం సార్. మేము 100% మారుమూల గిరిజన ప్రాంతంలో ట్రైబల్స్కు అన్ని రకాలైన వైద్య సేవలు అందించేటందుకు ఈ 3 డిపార్ట్మెంట్ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి విశేషంగా ఇంతమంది రావటం మొట్టమొదటిగా శుభపరిణామంగా మేము భావిస్తూ సార్, మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఎల్లవేళ మేము అంటుంటాం సార్, మేము ప్రతి ట్రైబల్ మారుమూల గ్రామాల్లో. సో ఇంతకుముందు సర్పంచ్ గారు తరపున చెప్పినట్టు మేము ఈ సంవత్సరం 11,830 దోమతెరలు పంచినాం సార్. దానివల్ల 3వ తారీఖు హెల్త్ మినిస్టర్ గారు రివ్యూ చేశారు. మహబూబాబాద్ జిల్లాలో ఓన్లీ 11 మలేరియా పాజిటివ్ కేసులు ఉన్నాయి సార్. ఇది చాలా ఈ టైం లాస్ట్ ఇయర్ దాదాపు 70 కేసులు ఉండే. సో డెంగ్యూ కేసులు కూడా requested to all doctors in private nursing homes and government doctors. రీసెంట్గా మేము ల్యాబ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోగ నిర్ధారణ. సో అర్హత గల వైద్యుల చేత, అర్హత గల ల్యాబ్ టెక్నీషియన్ చేత పరీక్షించినట్లయితే మనకి కరెక్ట్ రిపోర్ట్స్ వస్తాయి. మొన్న ఒక దురదృష్టవశాత్తు డెంగ్యూ అనే కేసు ఒకరు ఇవ్వటం జరిగింది. దాని మీద మేము డీటెయిల్ ఎంక్వైరీ చేస్తే ఆ ల్యాబ్ టెక్నీషియన్ అసలు క్వాలిఫైడ్ కాదు. సో దీని మీద అన్ని ల్యాబ్స్ కూడా మేము వెరిఫై చేసినాము. సో దానివల్ల ఏంటంటే రోగ నిర్ధారణ అనేది ప్రతి ఒక్క వ్యాధికి మెయిన్ కాబట్టి ల్యాబ్ పర్మిషన్ లేకపోతే వాటిని నిర్దాక్షిణ్యంగా సీజ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే
గ్రామంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు మహబూబాబాద్ జిల్లా IMA డాక్టర్స్ బృందానికి మరియు వచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి ఈ గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ బానోతు భద్రమ్మ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీ బంగారి నారాయణ గారికి, డిఎంహెచ్ఓ గారు డాక్టర్ శ్రీరామ్ గారికి, IMA president Kumaraswamy, doctor Kumaraswamy గారికి, తర్వాత ఏరియా హాస్పిటల్ డాక్టర్ జగదీశ్వర్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైనటువంటి డాక్టర్లు దేవిరెడ్డి గారికి, చంద్రశేఖర్ గారికి, ఇంద్రసేనారెడ్డి గారికి, డాక్టర్ నెహ్రూ గారికి, డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారికి, డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి, డాక్టర్ అంబరీష్ గారికి, డాక్టర్ రూప్లాల్ గారికి, డాక్టర్ అనిల్ గారికి, డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ సౌజన్య గారికి, సింధుజ గారికి, doctor Sarojana, doctor Yamuna, doctor Venkatramulu, doctor Jyotindranath Reddy గారికి, మరియు ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళే కాకుండా వేదిక ముందు ఆసీనులైనటువంటి డాక్టర్లకి, ప్రైమరీ హెల్త్ సెంటర్ సిబ్బందికి, మరియు మీడియా మిత్రులకు, మరి ముఖ్యంగా ఈ పొగుళ్ళపల్లి గ్రామ ప్రజలకు, పౌర ప్రముఖులకు, మా పోలీసు సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహించినటువంటి ఘనత IMA డాక్టర్స్ది, తర్వాత దాని వెనక ఉండి నడిపిస్తున్నటువంటి మన డిఎంహెచ్ఓ గారిది. మేము కేవలం ఇందులో మా యొక్క పాత్ర ఏంటంటే చాలా తక్కువ మాది. కేవలం మేము ఫెసిలిటేట్ చేస్తున్నాం అంతే. దానికి ముందు వాళ్ళతోటి మనం డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు మామూలుగా నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత నన్ను కలవడానికి వచ్చినప్పుడు, సార్ ఏదన్నా మెగా హెల్త్ క్యాంప్ చేద్దాం, గతంలో చాలా మంది ఆఫీసర్లు చేశారు అంటే మేము కూడా మాట్లాడుతున్నప్పుడు నేను కూడా ఛార్జ్ తీసుకున్నా, నాకు కూడా చేయాలని ఉంది, మీరు సహకరిస్తే తప్పకుండా చేద్దామని చెప్పేసి ఎప్పుడో 2 months బ్యాకే దీని మీద డిస్కషన్ జరిగింది. ఆ క్రమంలో మరి ఎక్కడ పెడితే బాగుంటుందని చెప్పేసి మా యొక్క సిబ్బందిని అడిగినప్పుడు మా డిఎస్పీ గారు ముందుకు వచ్చి, ఇక్కడ కొత్తగూడ కొంచెం ఏజెన్సీ ఏరియా ఉంది, ఇక్కడ ఆరోగ్యానికి కొంచెం వాళ్ళు పట్టణాలకు వచ్చి చూపించుకోవాలంటే కూడా కష్టంగా ఉంది అని చెప్పడంతో వాళ్ళ సిబ్బందితో చర్చించినప్పుడు ఈ యొక్క పొగుళ్ళపల్లి గ్రామాన్ని డిసైడ్ చేయడం, దీనికి వారం రోజుల ముందే ఆ సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని, జెడ్పీటీసీ గారిని మాట్లాడినప్పుడు మీరు మా ఊరిని సెలెక్ట్ చేయడం అనేది మాకు చాలా సంతోషం, తప్పకుండా మేము అందరినీ సహకరించి మా ప్రజల్ని కూడా తీసుకొస్తాం ఈ కార్యక్రమానికి అని చెప్పేసి వాళ్ళు కూడా సహకరించడం, అందరి యొక్క ఒక కోఆర్డినేషన్ తోటి జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం. దాదాపు ఒక నెల రోజుల నుంచి మనము గ్రౌండ్ వర్క్ చేస్తే ఈరోజు అది రియల్గా మీ ముందుకు రావడం జరిగింది. ఏ కార్యక్రమం అయినా సరే మనం ఒకటి అనుకునేప్పుడు ఆ రోజుకి అది జరగదు. మనం కూడా ఒక పొలం నాటు పెడితే దాదాపు ఒక 6 నెలలకి అది మనకి పంట చేతికి వస్తుంది, లేదంటే ఒక సంవత్సరానికి పంట చేతికి వస్తుంది. అదేవిధంగా ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం చేయాలంటే దానికి ముందు ఒక గ్రౌండ్ వర్క్ అనేది తయారు చేయాలి. మరి ఈరోజు మీ యొక్క ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకున్నందుకు మీరందరూ చాలా అదృష్టవంతులు.
ఎందుకంటే మనలో చాలా వరకు ఆరోగ్య సమస్యలు చాలా మందికి ఉంటాయి. కానీ మనము వాటిని ఏమంటే ఏమైతే లేదు మామూలే కదా అని చెప్పేసి మనం అనుకుంటాం. అంటే మనకున్న పని ఒత్తిడి వల్ల కావచ్చు, మనకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, డబ్బులు లేకపోవడం వల్ల కావచ్చు, అంత దూరం ఏం పోతాం లేదు, డాక్టర్ అందుబాటులో లేడు కదా, మళ్ళీ మహబూబాదు లేకపోతే చుట్టుపక్కల నర్సంపేట ఇట్లా చుట్టుపక్కల పోవాలంటే మనకి పని ఆగిపోతుంది అని చెప్పేసి రకరకాల ఇబ్బందుల వల్ల మనము లోన ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని అధిగమించుకొని ఓపిక పట్టుకొని చూపించుకోము. దానివల్ల ఏమవుతుందంటే లోన రోగం అనేది ముదిరిపోతుంటుంది. మనకు తెలియకుండానే మనకి మంచిగా అనిపిస్తుంటుంది బయటికి, కానీ తెలియకుండానే ఆ రోగం అనేది ముదిరి ముదిరి మన ప్రాణాలని హరించేటువంటి దశకి చేరిన తర్వాత అప్పుడు మనం మేల్కొండం. అలాంటి పరిస్థితుల్ని ఇలా ఎంతమందికి అసలు ఆరోగ్యం బాగలేదు అని చెప్పేసి మీకు ఇబ్బంది కలగకుండా మీ దగ్గరకు వచ్చి ఈరోజు పెద్ద పెద్ద డాక్టర్లు ఎప్పటి నుంచో వాళ్ళు మహబూబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు మీ ముందుకు రావడం అంటే చాలా అది గర్వించదగ్గ విషయం అది. మరి ఈరోజు ఆదివారం, వాళ్ళు రోజు సోమవారం నుంచి శనివారం వరకు రోజు పని ఒత్తిడిలో ఉండి కూడా డాక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ పిల్లలతో స్పెండ్ చేసే టైం ఇది. వాళ్ళకి దొరికేదే ఆ ఎమర్జెన్సీ సర్వీస్లో దొరికేదే ఒక సండే. అలాంటి సండేని కూడా వదిలిపెట్టుకొని ఈరోజు మీ ముందుకు రావడం అంటే అది చాలా వాళ్ళ యొక్క సామాజిక స్పృహకు నిదర్శనం అది. పైగా ఏదో మహబూబాద్ చుట్టుపక్కల ఒక 5-10 కిలోమీటర్ దూరం అంటే ఏమో ఇట్లా పోయి ఇట్లా రావచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ దాదాపు హెడ్ క్వార్టర్కి 50-60 కిలోమీటర్ దూరంలో ఇక్కడికి రావడం అనేది కూడా చాలా గ్రేట్ థింగ్. దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగుల కంటే తప్పకుండా బౌండ్ టు డ్యూటీ, అది మన బాధ్యత, ఎవరికి ఇచ్చినటువంటి బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలని చెప్పేసి ఉంటుంది. కానీ ప్రైవేట్ డాక్టర్స్కి ఎందుకు ఉంటుంది? వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళకి ఫీజు తీసుకొని ట్రీట్మెంట్ చేయాలని ఒక జనరల్గా ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్న డాక్టర్స్లో చాలా సామాజిక స్పృహ ఉంది. వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి మీకు ఫ్రీగా చెకప్ చేయడమే కాదు, ఇక్కడ సహజంగానే ఏదైనా ఉంటే సీరియస్ కేసులు ఏమైనా ఉంటే వాళ్ళు ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డాక్టర్స్ అక్కడికి వచ్చిన తర్వాత మీరు మహబూబాబాద్లో ఏ డాక్టర్ అయితే మీకు చూశారో వాటి కోసం మేము ఫ్రీ ట్రీట్మెంట్ చేసి ఏదైనా సర్జరీ ఉన్నా కూడా ఫ్రీగా మీకు చేసి మీకు మెడిసిన్స్ కూడా దాదాపు 40-50 వేల ఖరీదైనటువంటి మెడిసిన్స్ కూడా తీసుకురావడం జరిగింది ఈరోజు మీ దగ్గరికి. జనరల్గా ఏముంటుందంటే మెడికల్ చెకప్ అంటే ఏదో నార్మల్గా సాదాసీదాగా చూసి నీకు అది ఉంది నీకు ఇది ఉంది అని చెప్పేసి జనరల్ జరుగుతుంటుంది. ఇక్కడ అట్లా కాకుండా వాళ్ళ యొక్క అనుభవాల్ని గతంలో చేసినటువంటి అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఆ డాక్టర్ నాతో చర్చించినప్పుడు వాళ్ళే చెప్పడం జరిగింది, సార్ మనం ఉత్తగా మెడికల్ చెకప్ చేస్తే కాదు, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వకపోతే మనము వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళం కాదు, వాళ్ళు కూడా తృప్తి చెందరని చెప్పేసి వాళ్ళే అని అందరూ ఒక టీం వర్క్ లాగా డిసైడ్ చేసుకొని తలా కొంత అమౌంట్ కాంట్రిబ్యూట్ చేసి సుమారు 40 నుంచి 50 వేల మెడిసిన్స్ వాళ్ళు మీకు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు మీరు ఉపయోగించుకోవాలి దాన్ని. ఈరోజు మీ ఊర్లో కూడా నాకు తెలిసింది ఏదో బోనాల పండగ, తర్వాత ఇంకేదో పండగ కూడా పెట్టుకుర్రు, తర్వాత చాలా మంది వస్తున్నప్పుడు చూస్తున్న పొలాల్లో నాట్లు వేస్తున్నారు.
ఇవన్నీ ఉంటాయి. కానీ మరి ఉపయోగించుకోవాలి దాన్ని మనం ఇప్పుడు. ఎందుకంటే మీరు ఒక గంట కేటాయిస్తే ఈరోజు పెద్ద పెద్ద డాక్టర్లు మీ ముందుకు వచ్చారు కాబట్టి మరి వారం రోజుల నుంచి మనం దీన్ని చెప్తున్నాం. మీ సర్పంచ్ ద్వారా, ఎంపీటీసీ ద్వారా, మిగతా గ్రామ పెద్దల ద్వారా కూడా మనం చెప్తున్నాం కాబట్టి ఒక రోజు దీనికి ఒక పూర్తి రోజు కాకపోయినా కూడా ఒక 2-3 గంటలు మీరు కేటాయించి మీ ఆరోగ్య సమస్యల్ని వాళ్ళ దగ్గరుండి వ్యక్తం చేస్తే చెప్పుకుంటే బాగుంటుందని ఇక్కడ రావడం జరిగింది. మరి ఇంత పండగ ఉంది, ఒక పక్క పొలాల నాట్లు ఉన్నాయి, ఇంకో పక్క వేరు వేరు పనులు ఉన్నప్పటికీ కూడా మరి ఇంతమంది సుమారుగా 500 నుంచి 600 మంది ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా వస్తూనే ఉన్నారు. వాళ్ళు చెకప్ చేసుకొని మీ మీ పనులకి వెళ్ళిపోవచ్చు. కానీ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. దీని తర్వాత దీని యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే, పోలీసులు అంటే ఒక రకమైనటువంటి భయం గతంలో ఉంటుంది. అంటే ఏదైనా తప్పు చేసిన వాళ్ళు సమాజంలో 95% మంచి వాళ్ళు ఉంటారు, ఒక 5% మాత్రమే చెడు ప్రవర్తన, చెడు పనులు.